ఓం శాంతి. ప్రపంచంలో నలువైపులు నాలుగు దిక్కుల్లో కూడా ప్రతివారు కూడా ఒక వైరస్ సమస్యని ఎదురుస్తూ ఉన్నాం. మనందరూ కూడా నిర్భయంగా దీనిపైన విజయం సాధించడానికి విశేషంగా మన అందరి ఒక సామూహిక యోగంతో దీన్ని ఎదురించుకోవడానికి మనమందరూ కూడా ఏకకాలంలో అందరూ కూడా ఒకే సంకల్పంతో ఈ సమస్యను ఎదిరించడానికి స్పెషల్ కామెంటరీని మీ అందరికీ కూడా ప్రజెంట్ చేయడం అవుతుంది. విశేష సూచన ఏంటంటే నాలుగు డైరెక్షన్స్లో ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్, పూర్వము, పశ్చిమము, ఉత్తరము, దక్షిణము, ఈ నాలుగు డైరెక్షన్స్లో కూడా ఐదైదు నిమిషాలు మనం నిల్చుకొని స్పెషల్గా ఈ ప్రకృతికి మన యొక్క వైబ్స్, వైబ్రేషన్స్ మూలకంగా మనమందరూ కూడా ఏక రూపంలో, సంఘటిత రూపంలో చేద్దాం. మీరు ఇంట్లో ఉండొచ్చు, సెంటర్లో ఉండొచ్చు, మీరు ఇండివిజువల్ రూమ్లో ఉండొచ్చు, ఎక్కడే ఉండొచ్చు. కానీ మనము విశ్వమనే గ్లోబు పైన అందరూ కూడా సామూహికంగా చేస్తే దీని ప్రభావాన్ని మనం చూడొచ్చు. విశేషంగా ప్రతిరోజు సాయంకాలం ఏడు గంటల నుంచి ఏడు ముప్పై నిమిషాల వరకు కూడా మనం ఈ ప్రయోగాన్ని చేసేటువంటి నిశ్చయం చేసుకుంటే బాగుంటుంది. దీనిలో విశేషమైనటువంటి ప్రయోగం ఏంటంటే మనం ముందుగా ఈస్ట్ డైరెక్షన్లో నిలబడి కొన్ని అఫర్మేషన్స్, కొన్ని శ్రేష్ఠ సంకల్పాల ఒక అనుభూతిని చేయాలి. మళ్ళీ వెస్ట్, నార్త్, సౌత్. ఇప్పుడు నేను మీకు స్పెషల్గా ఈ నాలుగు డైరెక్షన్స్లో చేసేందుకు ఒక ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాను. ముందుగా మనము ఈస్ట్ డైరెక్షన్లో నిలబడతాం. అందరూ కూడా ఇదే ఒక శ్రేష్ఠ సంకల్పంతో, శ్రేష్ఠ భావంతో నిలుచుకుని, నేనాత్మ భ్రుకుటి పైన నక్షత్రంలాగా మెరుస్తూ ఉన్నాను. నేను ఒక చైతన్యమైన తారము. నేను ఒక చైతన్యమైనటువంటి నక్షత్రం, ఒక దివ్యమైన జ్యోతి స్వరూపం, సర్వశక్తివంతుడు మహాజ్యోతి పరమాత్ముని యొక్క దివ్య కిరణాలు నా పైన వర్షంలాగా కురుస్తూ ఉంది. నేను ఈ కిరణాలని ఈ ఈస్ట్ డైరెక్షన్కి ప్రవాహంలాగా దీన్ని నేను ఈ డైరెక్షన్లో వ్యాపిస్తూ ఉన్నాను. ఈ డైరెక్షన్లో ఎంతోమంది ఈ కరోనా రోగంతో బాధపడుతూ, భయపడుతూ, చింతలో మునిగి ఉన్నారు. ఎంతోమందికి దీని యొక్క భయం, అశాంతి కలిగిస్తూ ఉంది. నేనిప్పుడు ఈ ఒక్క దివ్య కిరణాలని ఈ డైరెక్షన్లో పంపుతూ ఈ ఒక్క రోగంకి మూలమైనటువంటి వైరస్ను సదాకాలం కోసం సమాప్తి చేస్తున్నాను. శివ్ బాబా ఒక శక్తిశాలి పవర్ఫుల్ కిరణాలు ఈ ఒక్క వైరస్ని సమాప్తి చేస్తూ ఉంది. ఎంతోమంది దుఃఖంతో, అశాంతితో బాధపడుతూ ఉన్నారు. వారికి శాంతి, కరుణ అనేటువంటి అనుభూతి చేస్తూ ఉంది. ఈ కిరణాల ద్వారా ఆత్మలందరూ కూడా విశేషమైన ఆనందాన్ని అనుభూతి చేస్తున్నారు. హే పరంపిత, హే సర్వశక్తివాన్, హే కృపాసాగర, కరుణా సముద్ర, నీ యొక్క దివ్య తేజోమయమైనటువంటి ఈ అలౌకిక కిరణాలు ఈ ఈస్ట్ డైరెక్షన్లో ఉండే ఆత్మలకి వెళుతూ ఉంది. వారి యొక్క బాధలని, వేదనని దూరం చేస్తూ ఉంది. అక్కడుండే ఎంతోమంది ఆత్మలకి ఈ కిరణాలు శాంతి అనుభూతి చేయిస్తూ ఉంది. హే పరమేశ్వర, హే సర్వలోకేశ్వర, హే నిరాకార, నీ కిరణాలతో ఆ ఒక్క రోగం సదాకాలం కోసం సమాప్తి అవుతుంది. బాబా ఒక్క రోగనాశక కిరణాలు ఆ ప్రకృతిలో వెళ్ళి ఆ దిక్కులో ఉండే ఆత్మలందరికీ కూడా శాంతి ఫీల్ అవుతుంది. అక్కడుండేటువంటి రోగం నయమవుతుంది. అక్కడున్న ఆత్మలందరూ కూడా ఖుషిని అనుభూతి చేస్తున్నారు.
శాంతిని అనుభూతి చేస్తున్నారు. ప్రకృతి శాంతమవుతుంది. ఓంకారేశ్వరుడైనటువంటి శివ్ బాబా మీ యొక్క ప్యూర్ వైబ్రేషన్స్ ఆ ఆత్మలకి సకాశంలాగా ప్రాప్తి అవుతూ ఉంది. ఈస్ట్ డైరెక్షన్లో ఈ కిరణాలు సంపూర్ణంగా ఎన్నో ఆత్మలకి ప్రాప్తి అయ్యి అక్కడున్న ఆత్మలందరినీ కూడా బాబాకి దగ్గర చేస్తుంది. వారందరూ బాబా పిల్లలు అవ్వడానికి, బాబాని అర్థం చేసుకోవడానికి వాళ్ళందరూ దగ్గరవుతున్నారు. ఆ సర్వశక్తివంతుని కిరణాలు, ఆ జ్ఞాన సాగరుని కిరణాలు ఆ ఆత్మలలో పరివర్తన తీసుకుని వస్తా ఉంది. వారందరూ కూడా ఆ ఒక శక్తిని ఫీల్ చేస్తున్నారు. వారిలో ఒక శ్రేష్ఠ సంకల్పం రచన అయి బాబాకి దగ్గరగా అవుతున్నారు. ఇప్పుడు మనమంతా వెస్ట్ డైరెక్షన్లో నిలబడతాం. మనమందరూ కూడా మన పైన ఆ ఒక్క జ్ఞాన సూర్యుని అనుభూతి చేస్తూ ఆ జ్ఞాన గంగాధరుడు, సర్వలోకేశ్వరుడు, విశ్వనాథుడు, పరంపిత పరమాత్ముని యొక్క శక్తి కిరణాలలో తన్మయమవుతూ ఈ డైరెక్షన్లో, ఈ వెస్ట్ డైరెక్షన్లో బాబా కిరణాలని మనం ప్రవళింపచేస్తున్నాం. నేనాత్మ శివ్ బాబా యొక్క శక్తివంతమైన కిరణాలని ఈ వెస్ట్ డైరెక్షన్లో వ్యాపిస్తున్నాను. ఎవరెవరికి కరోనా రోగం చాలా బాధ పెడుతూ ఉంది, ఎవరెవరు దీని భయంతో చాలా నిర్బలమైపోయారు, ఎవరెవరు ఈ ప్రాబ్లం నుంచి చాలా వరకు అనేక విధమైనటువంటి సమస్యలను ఎదిరిస్తున్నారో వాళ్ళందరికీ కూడా నిర్భయమైనటువంటి వైబ్రేషన్స్ పంపిస్తున్నాను. బాబా, మీరు ఈ సృష్టికి సర్వశక్తివంతుడు, ముక్తేశ్వరుడు. మీ యొక్క ముక్త కిరణాలు ఆ ఆత్మలలో దుఃఖ శాంతిని ఎదుర్చుకునేటువంటి ముక్తి స్థితి అనుభూతి అవుతుంది. వారిలో ఒక విశేషమైనటువంటి శాంతి ఫీల్ అవుతూ ఉంది. అక్కడ ఆ దిక్కులో ఉండే ఆత్మలందరూ కూడా బాబా మీ ఒక లైట్ నుంచి లోపల ఉండేటువంటి ఆ దుఃఖం అనేటువంటి, భయం అనేటువంటి అంధకారం నుంచి దూరం అవుతున్నారు. వారిలో ఒక శక్తిశాలి అనుభూతి అవుతూ ఉన్నది. ఎక్కడి నుంచి వస్తుంది కిరణాలని ఫీల్ చేస్తున్నారు. మీ యొక్క స్మృతి చేసుకునేందుకు, హే భగవంతుడా, నీ యొక్క కిరణాలు నాకు వస్తుందని ఫీల్ చేస్తున్నారు. ఈ దిశలో, ఈ దిక్కులో ఉండేటువంటి ఎంతోమంది ఆత్మలకి ఈ కరోనా భయం అనేది వెళ్ళిపోతూ ఉంది. రోగనాశక కిరణాలు ఆ కరోనా వైరస్ని సదాకాలం కోసం సమాప్తి చేస్తూ ఉంది. వారిలో ఒక ఉత్సాహాన్ని, ఉమ్మంగాన్ని, ఒక చైతన్యాన్ని మళ్ళీ తీసుకుని వస్తూ ఉంది. హే పరంపిత, హే సృష్టికర్త, హే యోగేశ్వర, మీ కిరణాలు వారి యొక్క మానసికంగా ఆరోగ్యాన్ని మళ్ళీ బాగు చేస్తూ ఉంది. వారి యొక్క జీవితం నిర్విఘ్నమవుతూ ఉంది. వారికి ఈ ఒక దుఃఖం నుంచి ముక్తి దొరుకుతూ ఉంది. ఈ ఒక డైరెక్షన్లో ఉండే ఆత్మలందరూ కూడా ఒక దివ్యమైన శాంతి, ఒక వేరైనటువంటి ఒక సర్వశ్రేష్టమైనటువంటి సుఖానుభూతిని చేస్తున్నారు, భిన్నంగా అనుభూతి చేస్తున్నారు. వారు పరమాత్ముని యొక్క వైబ్రేషన్స్తో నిశ్చింత అనుభూతిని చేస్తున్నారు. ఇప్పుడు మనము నార్త్ డైరెక్షన్లో నిల్చుకుంటాము. విశేషంగా ఆ మహామృత్యుంజయుడైనటువంటి శివ్ బాబాని మన యొక్క తలపైన బాబా ఛత్రఛాయగా ఉన్నట్లు అనుభూతి చేస్తూ ఈ ఒక డైరెక్షన్లో స్పెషల్ వైబ్రేషన్స్ని పంపిస్తాం. హే మృత్యుంజయ, హే పాపకటేశ్వర, హే సర్వలోకేశ్వర, హే విశ్వనాథ శివ్ బాబా, యమపాశంలాగా అందరినీ కూడా తన వైపు అందరినీ కూడా మృత్యులోపలకి తీసుకుని వెళ్ళేటువంటి ఈ కరోనా వైరస్ని నీ ఒక శక్తివంతమైన కిరణాలతో నేను ఆత్మ ఆ ఒక్క డైరెక్షన్కి పంపిస్తున్నాను. ఎక్కడెక్కడ కరోనా వైరస్ ఒక ఈ ఒక్క వైరస్ ఎఫెక్ట్ ఉంది అక్కడికి మీ యొక్క కిరణాలు వెళ్ళి ఆడుండేటువంటి వైరసెస్ని సదాకాలం కోసం సమాప్తి చేస్తూ ఉంది. ఈ ఒక్క బ్యాక్టీరియా సదాకాలం కోసం సమాప్తి అవుతుంది. ఎవరెవరు మృత్యు భయంతో బాధపడుతూ ఉన్నారు, ఎవరెవరు ఈ ఒక్క వ్యాధి నుంచి వేరే వేరే సమస్యలని ఎదిరిస్తున్నారు, వాళ్ళందరికీ కూడా మీ ద్వారా ముక్తి కిరణాలు లభిస్తూ ఉంది. బాబా, మీ కిరణాలు నా ద్వారా వాళ్ళకి ప్రాప్తి అవుతూ ఉంది. హే సర్వేశ్వర, హే జగదీశ్వర, విశ్వ కళ్యాణకారి బాబా, ఈ కిరణాల ద్వారా ఈ దిక్కులో ఉండేటువంటి ఎంతోమంది ఆత్మలకి ఈ ఒక వైబ్రేషన్స్ ఒక ఉమంగం, ఉత్సాహాన్ని కలిగిస్తూ ఉంది. వారిలో మళ్ళీ చైతన్యాన్ని పెంచుతూ ఉంది. వారు నీకు thanks చెప్తున్నారు బాబా, మీకు కృతజ్ఞతలు చెప్తున్నారు. హే భగవంతుడా, నువ్వు మా పైన కరుణ చూపిస్తున్నావు, నీకు నేను చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నామని. ఎవరెవరు ఈ వ్యాధి నుంచి చాలా నిర్బలమైపోయారో వారికి నేనిప్పుడు మీ యొక్క ప్యూర్ పాజిటివ్ పవర్ఫుల్ కిరణాలని పంపిస్తున్నాను. ఆ కిరణాలు వాళ్ళ లోపల ఒక మనోబలాన్ని పెంచుతూ ఉంది, ఒక ఆత్మస్థైర్యాన్ని రెట్టింపు చేస్తూ ఉంది. వారిలో ఒక జాగృతి వస్తూ ఉంది. ప్రకృతి శాంతమవుతూ ఉంది, శీతలమవుతూ ఉంది. కరోనా వైరస్ విదాయి తీసుకుంటూ ఉంది. సదాకాలం కోసరం ఈ వైరస్ సమాప్తి అవుతూ ఉండదు. అందరూ కూడా ఈ ఒక బాధ నుంచి బయటపడుతూ ఉన్నారు. శాంతి, ఆనందం, శక్తిని అనుభూతి చేస్తున్నారు. అందరి మనసులు కూడా నిశ్చింతమవుతూ ఉంది. అందరి ఒక జీవితం యథాస్థితికి వస్తూ ఉంది. అందరూ కూడా వారి వారి జీవితాన్ని మంచిగా మార్చుకుంటున్నారు. అందరిలో కూడా మంచి గుణాలు జాగృతమవుతూ ఉంది. హే బాబా, మీ యొక్క దివ్యమైన కిరణాలు అందరి యొక్క జీవితంలో మార్పు తెస్తూ ఉంది. ప్రకృతి శాంతమవుతూ ఉంది. ప్రకృతి మళ్ళీ పరివర్తన అయ్యి అందరినీ కూడా మంచిగా చేస్తూ ఉంది. ఇప్పుడు మనము సౌత్ డైరెక్షన్లో నిల్చుకుంటాం. మహామృత్యుంజయుడైనటువంటి శివబాబా ఒక బ్లెస్సింగ్స్ ఫీల్ చేస్తూ ఈ ఒక్క డైరెక్షన్ దిక్కులో ఉండేటువంటి ఆత్మలకి మనమందరూ కూడా దివ్ దివ్యమైన వైబ్రేషన్స్ని పంపిస్తాం. శివ్ బాబా, మీ యొక్క అలౌకిక కిరణాలు నేనిప్పుడు ఈ డైరెక్షన్లో పంపుతూ ఉన్నాను. ప్రకృతి శాంతమవుతూ ఉంది. ప్రకృతిలోని అలజడ, ప్రకృతిలో ఉండేటువంటి ఆందోళన, ప్రకృతిలో ఉండేటువంటి ఈ విపర్యాసం సమాప్తి అవుతా ఉంది. ఎవరెవరు ఈ దిక్కులో ఈ వైరస్తో బాధపడుతూ ఉన్నారు, ఎవరెవరు మృత్యు భయంతో జీవిస్తూ ఉన్నారు, ఎవరెవరు ఎన్నో విపరీతమైన పరిస్థితుల్ని ఎదిరిస్తూ ఉన్నారు, వారికి శీతలమైన కిరణాలని పంపుతున్నాను. బాబా, మీ ఈ కిరణాలు వారిలో ఒక శ్రేష్టమైనటువంటి అనుభూతిని కలిగిస్తూ ఉంది. ఈ డైరెక్షన్లో ఉండేటువంటి ఆత్మలు మీ ఒక దివ్యమైనటువంటి అనుభవం చేస్తున్నారు. భగవంతుని యొక్క కృతజ్ఞతలని గుర్తు చేసుకుంటున్నారు. నేనిప్పుడు ప్రకృతితో కూడా ఇదే వైబ్రేషన్స్ని పంపిస్తున్నాను. హే ప్రకృతి, తెలిసి తెలియక విశ్వములో ఉండే ఎంతోమంది ఆత్మలు చాలా వరకు దుఃఖాన్నిచ్చారు. వారందరినీ కూడా నువ్వు క్షమిస్తున్నావు. వారు కూడా నిన్ను క్షమ యాచన అడుగుతున్నారు. హే ప్రకృతి, నువ్వు తల్లి లాంటిది. నీ పిల్లలైన ఈ విశ్వ కుటుంబంలో ఉండే ఆత్మలని క్షమిస్తున్నావు. ఈ ప్రకృతి మాత, నువ్వు నీ పిల్లలని ఎప్పుడు చల్లగా చూస్తావు. సదాకాలం కోసం ఈ వైరస్ సమాప్తి అవుతూ ఉంది. అన్ని ఆత్మలు కూడా మళ్ళీ శాంతి ఫీల్ చేస్తున్నారు. అందరూ కూడా మళ్ళీ ఆనందంతో ఆ ఒక్క వైబ్రేషన్స్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. దుఃఖం సమాప్తి అవుతూ ఉంది. భయం సమాప్తి అవుతూ ఉంది. అందరూ రోగముక్తులుగా అవుతున్నారు, ఆరోగ్యవంతులుగా అవుతున్నారు. అందరిలో కూడా ఒక శ్రేష్ఠ పరివర్తన వస్తూ ఉంది.
భరతఖండం, విశ్వ కుటుంబం, అన్ని ఆత్మలు కూడా ఒక శ్రేష్టమైనటువంటి పరివర్తనలో వాళ్ళని వాళ్ళు మార్చుకుంటున్నారు. మళ్ళీ ఈ ఒక్క సృష్టి శాంతిగా, సుఖంగా, ఏకతలో మారుతూ ఉంది. దుఃఖము, అశాంతి సమాప్తి అవుతూ ఉంది. ఆ పరంపిత పరమాత్ముని ఒక దివ్యమైనటువంటి కిరణాలు ఈ విశ్వాన్లో ఒక ఏకతని తీసుకొస్తుంది. అన్ని సోదర ఆత్మలు కూడా పరమాత్ముని యొక్క పిల్లలని అర్థం చేసుకొని ఒక్క భగవంతునితో వారి సంబంధాన్ని జోడిస్తున్నారు. అన్ని ఆత్మలు కూడా పరమాత్ముని యొక్క వరదానాన్ని ఫీల్ చేస్తూ పరమాత్మునికి ట్యాక్స్ చెప్తున్నారు. ఓం.